పిడుగురాళ్ల పట్టణంలోని గంగమ్మ తల్లి ఆలయ ఆవరణలో శ్రీకృష్ణాష్టమి పురస్కరించుకుని ఉట్టికొట్టే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. piduguralla ముఖ్య అతిథులు ఘాటి T D board member Janga Krishnamurthy, Telugu Desam party నియోజకవర్గ యువ నాయకులు నిఖిల్ సాయి బాబు, జెడ్పీటీసీ జంగా కోటయ్య, పట్టణ టీడీపీ అధ్యక్షులు పాండురంగ శ్రీను, మండల కన్వీనర్ గండికోట వెంకటేశ్వర్లు, గంగమ్మ తల్లి ఆలయ మేనేజ్మెంట్ కొక్కెర కొండలు పాల్గొన్నారు. ఉట్టికొట్టి కార్యక్రమాన్ని నిఖిల్ బాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉట్టికొట్టి యాదవ సోదరులు ప్రథమ బహుమతిని అందుకున్నారు. అనంతరం నిఖిల్ బాబు మాట్లాడారు. నియోజకవర్గ ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కృష్ణాష్టమి యాదవ సోదరుల కుటుంబాలు సంతోషాన్ని ఇవ్వాలని తెలిపారు.
ఎవరు కూడా నెట్టుకోవద్దు, దయచేసి సహకరించాలి. కర్రలు గట్టిగా పెట్టుకోండి, జనాల మీద వదలొద్దమ్మా. ఉరకాలి, ప్రైజ్ మనీ ఉరకే రాదు, ఉరకాలి. లైట్ అటేయాలి ఒకటి. కర్రలు గర్రలు పైకి ఎత్తే మటుకు లేదురా ప్రైజ్. వీడియోలు ఉన్నాయి, నా ఎవరు పెట్టింది చెప్తా. ఇది పెట్టి మళ్ళీ అటు పెట్టు. హలో హలో, ఎక్కద్దురా, ఎక్కద్దు, అటు చూపి లైట్ అటు చూపి, ఎక్కద్దురా.
ఏ వెంకటేశు ఎక్కద్దు తెలుసు. అరే కర్రలు కర్రలు కొట్టుకోడు కాదు, పగలలేదమ్మా, పగలలేదు. అరే అట్టుంటే అర్థం కాదు ఎవరు కొట్టింది. అరే అట్టుంటే ఎవరు కొట్టింది అర్థం కాదు.
అన్నా చెప్పన్నా.
కర్రలు కాదు, కొండ కొండ పగలాలి. భక్తులు.
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కూడా జరుపుకోవడం చాలా సంతోషకరం. palnadu ప్రాంత ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా gurajala నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ శ్రీకృష్ణుడి ఆశీస్సులు మన కుటుంబాలపై ఉండాలి. మన కుటుంబాలన్నీ అందరి కుటుంబాలు బాగుండాలి. రైతుల పంటలు బాగా పండాలి. పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. మన ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా శ్రీకృష్ణుడిని కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.